నందమూరి అభిమానులు ఆదిత్య 369 సీక్వెల్ గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. చాలా సార్లు ఈ సీక్వెల్ కు సంబంధించిన ప్రకటన కూడా వచ్చింది. ఫ్యాన్స్ కూడా చాలా ఆశపడేవారు. బాలయ్య 100వ సినిమాగా ఆదిత్య 999 చూస్తామనుకున్నారు. కానీ ప్రతిసారి వెనక్కి వెళ్ళిపోయేది. మోక్షజ్ఞ ఎంట్రీ ఈ కథతోనే అన్నారంతా. క్రిష్ దర్శకుడనే ప్రచారం బయటకొచ్చింది. కానీ ఎందుకో ఇంతవరకు మళ్ళీ అప్డేట్ రాలేదు. క్రిష్ ఈ మధ్య ఫామ్ కోల్పోయాడు. ఘాటీ సినిమా దారుణంగా నిరాశపరిచింది. దాంతో ఈ సీక్వెల్ పై మళ్ళీ అనుమానాలు మొదలయ్యాయి. అయితే ఇప్పుడు బాలయ్య మరోసారి ఆశలు కల్పించే ప్రయత్నం చేశారు. గోవాలో జరుగుతున్న ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో బాలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిత్య 369 సీక్వెల్ కు సంబంధించిన కీలక ప్రకటన కూడా చేశారు. తన తనయుడు మోక్షజ్ఞతో కలిసి ఈ సీక్వెల్ చేస్తున్నానని, ఆదిత్య 999 మ్యాక్స్ అనే పేరుతో ఈ సినిమా రూపుదిద్దుకుంటుందని మరోసారి ప్రకటించారు. అయితే దర్శకుడు ఎవరన్నది చెప్పనే లేదు. మరోవైపు క్రిష్ కూడా ఈ సీక్వెల్ కోసం గట్టిగా ప్రయత్నాలు మొదలు పెట్టినట్లు తెలుస్తుంది. స్క్రిప్ట్ దాదాపుగా ఓ కొలిక్కొచ్చినట్టు తెలుస్తుంది. అయితే మోక్షు రెడీ అయ్యాడా లేదా అనేదే ప్రశ్న. ఈ మధ్య వైజాగ్ లో శిక్షణ తీసుకున్నాడు మోక్షజ్ఞ. దర్శకుడు ప్రశాంత్ వర్మ ఆధ్వర్యంలో కూడా కొంతమేర తర్ఫీదు తీసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మరోసారి ట్రైనింగ్ సెషన్స్ మొదలు పెట్టినట్టు టాక్. అవి పూర్తవ్వాలి, బాలయ్య చేతిలో సినిమాలు కూడా అయిపోవాలి. అప్పుడు ఈ సీక్వెల్ మొదలవుతుంది. 2026లో పట్టాలెక్కే ఛాన్స్ అయితే పుష్కలంగా కనిపిస్తుంది.